కాంగ్రెస్ పార్టీ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అలాగే ఇతర దేశ విదేశాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి, జగనన్నని ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా పేరు పేరున పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు కూకట్పల్లిలోని బాలాజీ నగర్లో రోసిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, అలాగే IT wing Srinivas Reddy గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాము. నేను ఈ సందర్భంగా రెండే రెండు మాటలు చెప్పాలనుకున్నాను. ఆనాడు తండ్రి మాట కోసం తండ్రి మాటని గౌరవించి అడవికి వెళ్ళిన శ్రీరాముడు ఎంత గొప్పవాడో, ఈనాడు తండ్రి ఆశయాల కోసం, తండ్రి ఆశయాల్ని పేద ప్రజల కోసం నిలబడాలి అన్న ఆ తండ్రి ఉద్దేశాన్ని ఆచరణలో చేసి చూపిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే గొప్పవారని నా అభిప్రాయము. అలాగే ఒక సీఎం పదవిలో ఉండి ఇప్పటి ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత వివక్ష చూపిస్తున్నారో మనందరం చూస్తూనే ఉన్నాం. పలానా పార్టీ వాళ్ళకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మీరు ఎలాంటి పనులు చెయ్యొద్దు అని ఒక తండ్రి స్థానంలో నించిన వ్యక్తి చెప్పడం కరెక్టా, అది భావ్యమా అని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే పార్టీలు ఆపోజిషన్స్ ఉంటాయి, అధికారంలో ఉంటాయి, అదంతా కామనే రాజకీయాల్లో. కాకపోతే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే నువ్వు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తండ్రి లాంటి స్థానంలో ఉన్నారు మీరు. ఆ స్థానంలో ఉన్నప్పుడు బిడ్డలందరినీ సమానంగా చూడాలి. అలాంటి మీరు పలానా పార్టీ వాళ్ళకి పనిచేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పనిచేస్తే ఒప్పుకోను అని ఎంత బాహర్ఘటంగా చెప్పారంటే, అది మీరు ముఖ్యమంత్రి పదవిలో ఉండి అలా మాట్లాడడం భావ్యమా అని సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. మీరు అలా అన్న మాత్రాన మేమేమీ భయపడము, మా కార్యకర్తలు ఏమీ తగ్గరు. మీరు పనులు చేసినా చేయకపోయినా అది మీ ఇష్టం, మీ గుణం ఎలాంటిది అనేది బయటపడుతుంది మీరు చేసిన వ్యాఖ్యల వల్ల తప్ప. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాగే అడుగు అడుగు వేసుకుంటూ, కార్యకర్తల్ని పెంచుకుంటూ, కార్యకర్తల కోసం నిలబడుతూ, ప్రతి క్షణం ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజల గొంతుకై ముందుకు సాగుతుందని తెలియజేస్తున్నాను. జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని బాలాజీనగర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్యామలా గారు అధికార ప్రతినిధి, మరొక అధికార ప్రతినిధి వెంకటరెడ్డి, కారుమూరి వెంకటరెడ్డి గారు ఇచ్చేశారు. వాళ్ళ అమూల్య సందేశాన్ని ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట ఇస్తాడో ఆ మాట కట్టుబడి భగవద్గీత, ఖురాన్, బైబిల్ మీద ప్రమాణం చేసి ఏదైతే చెప్పిండో అది నెరవేర్చాడు 5 సంవత్సరాలు. కానీ ప్రజలు ఇచ్చారా లేకపోతే ఏ విధంగా తీర్పు వచ్చిందా, ఏదో విధంగా అయితే వాళ్ళు పరిపాలనకు వచ్చారు. కానీ వచ్చిన రోజు నుంచి కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, ఈరోజు మన పార్టీ వాళ్ళకే చేయండి, అవతల వాళ్ళ పార్టీ వాళ్ళకి చేయొద్దు అనే విధంగా అంటారు. మా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పిండంటే, పార్టీలు చూడొద్దు, మతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, ఏ చూడకుండా, ప్రాంతం చూడకుండా మన సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి జగన్మోహన్ చెప్తే, ఈరోజు అన్ని పథకాలు ఇస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి కంటే డబ్బులు ఇస్తామని చెప్పేసి వచ్చి ఈరోజు వాళ్ళ పార్టీల వాళ్ళకి ఇవ్వమని చెప్పుకుంటున్నారు.
కులం చూడదు, ప్రాంతం చూడదు.
ప్లస్ ఏ పథకం కూడా ఇవ్వట్లేదు. ఇలాంటి ప్రభుత్వాన్నే మనం ఎన్నుకుందని ప్రజలు ఈరోజు కన్నీరు మున్నీరై ఏడుస్తున్నారు. Thank you very much.